హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీరు ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని నేను రోజు కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక వీడియో అయితే చూపిస్తాను. నాకు కక్కెరై పిల్లలు మొత్తం 11 అని చెప్పాను కదా. ఆ 11లోని ఎంత క్వాలిటీగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎన్ని పుంజులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, సో అబ్రాస్ పుంజు అనమాట, 30K winner. దీంట్లో ఉండి క్రాసింగ్ చేసామన్నమాట. కక్కెరై పిల్లలు ఒకసారి చూడండి. ఇది నా కక్కెరై పెట్ట అన్నట్టు అనమాట. సో దీంట్లో 11 పిల్లలు అయితే వచ్చాయి చూసారు. అక్కడ సేతువ, తర్వాత మళ్ళీ కక్కెరాయలు వచ్చాయి. తర్వాత ఇది ఒక అబ్రాస్ లాంటి పెట్ట ఒకటి వచ్చింది. తర్వాత ఇది చూడండి ఒకసారి, ఇవన్నీ ఈ పిల్ల ఒకటి. ఇది ఇంకొక చాలా మంచి క్వాలిటీ పిల్ల ఉంటుంది. ఇది వస్తుంది చూసారా, అది పుంజు పిల్ల అనమాట. నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, గుంటూరు నుంచి కూడా ఫోన్ చేశారు మొన్న. నాకు కొరియర్ అంటే ఆర్డర్ ఇస్తున్నాం బ్రదర్, నాకు పంపించమని అన్నారు. బట్ నాకు అక్కడ ఆర్డర్ చేయడానికి కుదరలేక పంపించారు అనమాట. ఈ పిల్ల కావాలంటే ఒక పిల్లని కావాలని చెప్పారు. చూసారా ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి, చాలా క్వాలిటీ ఉన్నాయన్నమాట. చూడండి, ఇది సేతువ వచ్చింది. సేతువలు నాకు చాలా కావాలని చెప్పాను నేను. పందెంకి ఎక్కడికి వెళ్ళినా ఇవే ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇదే కావాలనేసి. సో చూడండి ఒకసారి, బాగున్నాయి కదా, చాలా క్వాలిటీ ఎక్కువ, అంటే క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. అన్ని పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నాయి, గ్రోత్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, ఇది హైలైట్. వీడు చాలా బుల్లెట్ అనమాట. వీడు చాలా బీభత్సంగా కొడతాడు. ఇప్పుడు ప్రాక్టీస్ అవుతున్నాడు, చనిపోయే పిల్లని బతికించనమాట. సో ఫ్రెండ్స్ సరే కదా నా కక్కెరాయి పిల్లలు. సో మీకు ఎవ్రీ మంత్ అప్డేట్ ఇస్తుంటాను. సో అందులోనే పుంజులు చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీకు అప్పుడు కావాలంటే తీసుకోవచ్చు. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And please watch the our Araku నాటుకోళ్ళ videos.